అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో 2024వ సంవత్సరంలో ఆషాఢమాసం ఎప్పుడు ప్రారంభమవుతుంది, ఎప్పుడు ముగుస్తుంది, అలాగే కొత్తగా పెళ్ళైన వారు ఆషాఢ మాసానికి ఎప్పుడు పుట్టింటికి వెళ్ళాలి, ఏ ఏ తేదీలలో వెళ్ళవచ్చు అనే విషయాలను ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అలాగే ఈ మాసంలో ఎటువంటి శుభకార్యాలు చేసుకోవాలి అనే విషయాన్ని కూడా తెలుసుకుందాం. ఆషాఢమాసం ఈ పేరు వినగానే గుర్తుకు వచ్చేది అత్తా కోడళ్ళు ఒక గడప దాటకూడదు అనే విషయం. ఆషాఢ మాసంలో వివాహ ముహూర్తాలు ఉండవు. ఇది శూన్యమాసం కనుక వివాహాలు జరుపుకోరు. ఎందుకు అంటే ఈ ఆషాఢ మాసంలో శ్రీమన్నారాయణుడు యోగ నిద్రలోకి వెళ్ళి తిరిగి కార్తీక మాసంలో యోగ నిద్ర నుండి మేల్కొంటారు. అందుకే శ్రీమన్నారాయణుని యొక్క ఆశీస్సులు నూతన వధూవరులకు ఉండవు అనే ఒక చిన్న ఉద్దేశంతో ప్రాచీన కాలం నుండి ఈ ఆషాఢ మాసంలో వివాహాలు అనేవి జరపరండి. అలాగే శంకుస్థాపనలు, భూమి పూజలు కూడా చెయ్యరు. ముఖ్యంగా ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవడం చాలా విశేషం. చంద్రుడు పౌర్ణమి నాడు ఉత్తరాషాఢ లేక పూర్వాషాఢ నక్షత్రంలో ఉన్నప్పుడు ఆషాఢ మాసం అని అంటారు. ఆషాఢ మాసం ఎప్పటి నుండి ఎప్పటి వరకు ఉంటుందో తెలుసుకుందాం. స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, శుక్లపక్షం, 2024 జూలై 6 శనివారం ఆషాఢ శుక్ల పాడ్యమి తిథితో ప్రారంభమయ్యి 4 ఆగస్ట్ ఆదివారం అమావాస్య తిథితో ముగుస్తుందండి ఆషాఢమాసం. జూలై 6వ తేదీ నుండి వారాహి నవరాత్రులు ప్రారంభమవుతాయి. అలాగే ఈ రోజు నుండి ఆషాఢమాస స్నానాలు కూడా ఆరంభిస్తారండి. అలాగే ఎంతో విశేషమైన తొలి ఏకాదశి జూలై 17వ తేదీన వచ్చిందండి. అలాగే జూలై 21 వ్యాస పూర్ణిమ, వ్యాస మహర్షి ఆవిర్భవించిన రోజుగా మనము ఈ వ్యాస పూర్ణిమను జరుపుకుంటాము. దీనిని గురు పౌర్ణమి అని కూడా అంటారు. జూలై 24 సంకటహర చతుర్థి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.